నమస్తే, welcome to D T V news. రైతులు అధునాతన సాంకేతిక పరిజ్ఞానాన్ని సద్వినియోగం చేసుకోవాలని శాసన మండలి సభ్యులు బసవరాజు సారయ్య అన్నారు. మంగళవారం వరంగల్ జిల్లా నగర నలభై మూడవ డివిజన్ రంగసాయిపేటలో మూడు రోజుల పాటు నిర్వహిస్తున్న రాష్ట్ర స్థాయి రైతు ఉత్పత్తిదారుల సంఘాల మేళాను శాసన మండలి సభ్యులు బసవరాజు సారయ్య, రాష్ట్ర ఆయిల్ ఫెడ్ చైర్మన్ జంగా రాఘవరెడ్డి, జిల్లా కలెక్టర్ డాక్టర్ సత్యశారద, కుడా చైర్మన్ ఇనుగాల వెంకట్రామరెడ్డిలతో కలిసి ముఖ్య అతిథిగా హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. నేటి నుండి మూడు రోజుల పాటు కొనసాగనున్న మేళా సందర్భంగా ఏర్పాటు చేసిన యాభై వ్యవసాయ సంబంధిత పనిముట్లు, యంత్రాలు, ఉత్పత్తుల స్టాళ్లను అతిథులు సందర్శించి యంత్రాల పనితీరు, ఉపయోగాలను నిర్వాహకులను అడిగి తెలుసుకున్నారు.
రాష్ట్ర ప్రభుత్వం పరంగా సబ్సిడీ ఇస్తే వాళ్ళ కుటుంబాలు బాగుపడుతున్నాయి. ఏ చిన్న పని చేయాలన్నా విదే వేరే రాష్ట్రాల నుంచి ఛత్తీస్గఢ్ కానీ, హర్యానా కానీ, తర్వాత గుజరాత్ కానీ, బీహార్ కానీ వస్తూ పనిచేస్తున్నారు. మన వాళ్ళు.
As of today forty stalls ఇక్కడ ఏర్పాటు చేశారు of F P Os, where value addition కొరకు ఎఫ్పిఓ అనేది మనకి ఉందనేది అందరికీ తెలుసు. So whatever is the farmer produce from the production నుంచి మార్కెటింగ్ వరకు.
ఫార్మరు మార్కెటింగ్ సిస్టమ్కు అలవాటు పడాలి, తానే స్వయంగా అమ్ముకునే శక్తి రావాలి. అంటే ఇంటర్నేషనల్ మార్కెట్కు, నేషనల్ మార్కెట్కు అలవాటు పడాలి.
ఇది పట్టుకుందాం. ఫార్మర్స్ కానీ లేకపోతే మన అగ్రికల్చర్ సీనియర్ ప్రొఫెసర్స్ మనకి డీవీడర్స్ ఉన్నాయి, then drones ఉన్నాయి తక్కువ కాస్ట్లో. సో సబ్సిడీ ఆ కంపెనీనే ఇస్తున్నారు. ఇలాంటివి తెలియక మనం వాడం సాధారణంగా. సో అది ఎడ్యుకేటెడ్ ఎడ్యుకేషన్ ఇచ్చే దిశగా ఇది ఉపకరిస్తుంది. రెండోది ఏంటంటే ఇక్కడ మీటింగ్ హాల్ ఉంది, వేర్ లంచ్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది ఈ మూడు రోజుల పాటు. వేర్ వచ్చిన వాళ్ళు లంచ్ తీసుకుంటూ ఇక్కడ వచ్చిన సైంటిస్టులు కానీ, ప్రోగ్రెసివ్ ఫార్మర్స్ కానీ, లేకపోతే సీనియర్ ప్రొఫెసర్స్ కానీ వాళ్ళు
విజ్ఞానపు వెలుగులను వెదజల్లాలనేటువంటి ఒక సదాశయంతో మనం కార్యక్రమానికి ముందుగా చేసి ఆర్థిక పరిధి రాష్ట్ర ప్రభుత్వ వ్యవసాయ శాఖ వారి ప్రోత్సాహంతో
నేటి నుండి మూడు రోజుల పాటు వరంగల్ పట్టణంలో రైతు ఉత్పా ఉత్పత్తిదారుల సంఘ మేళా నిర్వహించడం అభినందనీయం. భారత వ్యవసాయ రైతు మంత్రిత్వ శాఖ, చిన్న రైతు కన్సార్షియం, వ్యవసాయ రాష్ట్ర వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో సంయుక్త ఆధ్వర్యంలో ఈ మేళా నిర్వహించబడుతున్నది. ఈ మేళాలో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల నుండి సుమారు నలభై ఉత్పత్తిదారు సంఘాలు వారి యొక్క ఉత్పత్తులకు సంబంధించిన స్టాల్స్ ఏర్పాటు చేసి మరియు అమ్మకం నిర్వహించడం జరుగుతున్నది.
జంగ రాఘవరెడ్డి గారు, తెలంగాణ రాష్ట్ర ఆయిల్.
విధంగా
అన్ని రకాల సంఘాలు ఏర్పాటు చేసి రైతులకు న్యాయం చేసి రైతులను మంచి దారిలో నడిపించడం కోసం ఈ కార్యక్రమం ఏర్పాటు చేశారు.
చైర్మన్ ఉన్నప్పుడు ఉమ్మడి వరంగల్ జిల్లాలో రైతు సమస్యలను రాజకీయాలకు అతీతంగా అన్ని వర్గాలతో కలిసికట్టుగా బ్యాంకును ముందుకు నడిపించి ఆ అనుభవంతో ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వారికి కావాల్సిన పోస్టు అనుకున్న దానికన్నా ఎక్కువ మంచి పోస్టును ఇచ్చి వరంగల్ జిల్లా కానీ యావత్ తెలంగాణ రైతాంగాన్ని ఆయిల్ ఫండ్ ద్వారా ఏ విధంగా రైతులకు లాభం జరుగుతుంది.
లక్షల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా క్రెడిట్ గ్యారంటీ స్కీమ్ కింద ఇంకో పదిహేను లక్షలు మళ్ళీ ఇంకా ఐదు సంవత్సరాలు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క ఉపయోగిస్తుంటారు. వారు ఒక సంఘంగా మనం ఏ ఉద్దేశంతో అయితే దీన్ని ఏర్పాటు చేసుకున్నామో ఆ ఉద్దేశానికి అనుగుణంగా మనకి కార్యక్రమాలు చేస్తారు. ఉదాహరణకు ఒకప్పుడు పిఎస్ఎస్ వారు మన సిస్టమ్ యూనియన్ ఆ కార్యక్రమం అంతా ఈ ఉత్పత్తిదారుల సహకార సంఘాలతోనే నడుస్తాం. అదేవిధంగా చూసుకుంటే పశువుల పెంపకాన్ని చేస్తారు. పశువులు పెంచుతారు కాబట్టి ఆ పశువుల పెంపకానికి వచ్చినటువంటి సుమారుగా డెబ్బై ఐదు శాతం పని మహిళా మనులు చేస్తారు. కాబట్టి ఆ మహిళా మనులు కూడా ఈ పాల ఉత్పత్తిదారుల సంఘాన్ని కూడా ఏర్పాటు చేస్తూ దానికి మనకు హిమాచల్ ప్రదేశ్లో లోహర్దగా అనేటువంటి ఒక ప్రాంతంలో సుమారుగా ఒక మూడు వందల మంది మహిళలతో ఈ పాల ఉత్పత్తిదారుల సంఘాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అదేవిధంగా మొట్టమొదటి మహిళా ఉత్పత్తిదారుల సంఘం మనకు ఒడిశాలో కోరాపుట్ జిల్లాలో నారీ శక్తి ఉత్పత్తిదారుల సంఘం అనేటువంటిది ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మీరు ఏ చిన్న ఉత్పత్తి చేసుకున్నా కూడా మీరు మీ జిల్లాలో ఉన్నటువంటి వ్యవసాయ అధికారులతో కానివ్వండి, నాబార్డ్ అధికారులతో కానివ్వండి, వారిని కన్సల్ట్ అయ్యి మీ ఉత్పత్తిదారుల సంఘాన్ని ఏర్పాటు.
నా పేరు బిఎల్ మాధవి అండి. నేను అసిస్టెంట్ డైరెక్టర్ ఆఫ్ అగ్రికల్చర్గా పనిచేస్తూ ఉన్నాను, డిపార్ట్మెంట్ ఆఫ్ అగ్రికల్చరు, తెలంగాణ. నేను ఇక్కడ మా lab B C lab, biocontrol lab అనేది ములుగు రోడ్లో ఉంది. ఎఫ్టీసీ క్యాంపస్ లోపల ములుగు రోడ్లో ఉంది. అక్కడ నేను ఏడిఏగా పనిచేస్తూ ఉన్నాను. మా ల్యాబ్లో మేము బయోకంట్రోల్ ఏజెంట్స్ అని Trichoderma viride and Pseudomonas fluorescens అనే రెండు ప్రొడక్ట్స్ను మేము తయారు చేస్తాము. వి ఇవి ఎందుకు ఉపయోగపడతాయి అని అంటే, ఈ ట్రైకోడర్మా విరిడి అనేది అన్ని పంటలలో ఎండు తెగుళ్ళ నుండి రక్షించుకోవడానికి అనేది ఇది ట్రైకోడర్మా విరిడి అనేది ఉపయోగపడుతుంది. ఇది ముఖ్యంగా చిల్లీసు, మొక్కజొన్న, పసుపు, కూరగాయల పంటలు వీటిలో వచ్చేటువంటి ఎండు తెగుళ్ళను నుండి కాపాడుకోవడానికి ఇది ఉపయోగపడుతుంది. మా యొక్క ఇంకొక ప్రొడక్టు సూడోమోనస్ ఫ్లోరిసెన్స్. ఇది నేలపైన ఉన్నటువంటి అంటే కాండం పైన, ఆకుల పైన వచ్చేటువంటి మచ్చలు, కాయకుళ్ళు, తర్వాత కాండం కుళ్ళు, వీటి నుండి మన మొక్కలు కాపాడుకోవడానికి ఉపయోగపడుతుంది. దీనిని కూడా మేము అన్ని పంటల్లో వాడుకోవచ్చు. ఇది దీని ధర వన్ ఫిఫ్టీ రూపీస్ ఒక కేజీ చొప్పున మేము అమ్ముతాము. దీన్ని మనము వరిలో అయితే స్ప్రేకు కూడా రికమెండ్ చేస్తాము. పైన వచ్చేటువంటి బ్లాస్ట్ కానివ్వండి, తర్వాత బిఎల్బి అదేంటి ఆకుమచ్చ తెగులు, వీటన్నిటి నుండి కూడా రక్షించుకోవడానికి మేము దీన్ని రికమెండ్ చేస్తూ ఉంటాము. ఇవి మెయిన్గా ఎందుకు అని అంటే ఇప్పుడు మనకి పురుగు మందులు వాడి మన గాలి, తర్వాత నీరు, తర్వాత భూమి, అంతేకాకుండా మనము స్ప్రే చేసే కూలీలు కూడా మనకు వాళ్ళకు కూడా హాని జరగడం అనేది జరుగుతుంది. సో వీటన్నిటి నుండి మనము రైతులను కాపాడుకోవడానికి అని చెప్పేసి ఇది government of department of agriculture state government ద్వారా ఈ ల్యాబ్ను ఎస్టాబ్లిష్ చేసి ఇది తయారు చేయడం జరుగుతుంది. మనకు తక్కువ ధరలో రైతులు ఎక్కువ పెట్టుబడి సాధించుకోవడానికి అవకాశం ఉంటుంది. Thank you అండి.
మేము జనగాం నుండి వచ్చాము. కోరమండల్ నుండి సర్వీస్ చేస్తున్నాం మేము డ్రోన్. ఇది ten litres capacity, ten litres per acre వస్తుంది. టెన్ లీటర్స్కి మేము ఫోర్ హండ్రెడ్ లెక్క టెన్ ఎకర్కి ఫోర్ హండ్రెడ్ లెక్క ఛార్జ్ చేస్తున్నాం. దీనివల్ల ఉపయోగాలు ఏంటంటే తక్కువ సమయంలో ఎక్కువ పని అవ్వడం. నార్మల్గా ఒక పది ఎకరాలు అనగా త్రీ అవర్స్లో కొట్టేయచ్చు. సో మళ్ళీ అందులో ఒకటి <clears throat> ఆదాయం, డబ్బు ఆదాయం చేయొచ్చు. దీంతో మన కెమికల్ గిన ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ తగ్గియచ్చు.
మా పేరు వచ్చేసి గుండెటి సుధాకర్. మాది hitech agros Warangal and Karimnagar dealership నుంచి యాన్మార్ కోరమండల్ కంపెనీ. సో ఇది వరి నాటు వేసే యంత్రము. ఇది రైతులకు ఏదైతే మనం రైతు దీంతో వేసుకుంటే కనుక రైతులకు ఒక fifteen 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 percent ten to fifteen percent ఎక్కువ ఈల్డింగ్ వస్తుంది. దీనికి ఏంటంటే లేబర్ షార్టేజ్ లేకుండా రైతులు వేసుకోవచ్చు. ఎందుకంటే రానున్న రోజులలో లేబర్ షార్టేజ్ బెంగా బెంగాల్ అక్కడి నుంచి వస్తున్నారు కనుక సో దాన్ని తగ్గించుకోవడానికి కూడా మనకు ఉపయోగపడుతుంది. రైతులకు చాలా ఉపయోగపడే యంత్రం ఇది వరినాటు వరినాటు మిషన్. దీనికి వచ్చేసి ఒక ఒక లీటర్ అంటే మూడు లీటర్లకి వచ్చి ఒక ఎకరా ఎకరం వేస్తుంది. ఇది మూడు లీటర్లు ఒక ఎకరం అయిపోద్ది. సో దీనికి రైతుకు చాలా ఈజీగా ఉంటుంది. ఒక డ్రైవర్, ఒక హెల్పర్ ఇద్దరు ఆపరేట్ చేస్తా ఉండాలి. దీనికి ఒక రోజుకి వచ్చేసి ఆరు నుంచి ఎనిమిది ఎకరాలు వరి నాటు వరిన వరి నాటు వేసుకోవచ్చు రైతు. సో దీనికి ఈ విధంగా ఉపయోగపడుతుంది రైతుకని తెలియజేసుకుంటాం సార్.
నా పేరు శశిధర్, సూర్యాపేట డిస్టిక్, తుంగతుర్తి మండలం, వెంపటి విలేజ్ నుంచి వచ్చినాం మేము. మాది బిల్వసాయి ఫార్మర్ ప్రొడ్యూసర్ కంపెనీ లిమిటెడ్, తిరుమలగిరిలో పెట్టాము. రైతులందరికీ ఉపయోగపడే విధంగా పనులు చేయాలన్న ఉద్దేశంతోనే నేను ఈ సంస్థను ఏర్పాటు చేయడం జరిగింది. ఫస్ట్ వన్ వచ్చేసి ఇక్కడ మేము ఈ ఎఫ్ఈఓ మేళ వరంగల్కి రావడం చాలా సంతోషంగా ఉన్నది. ఇక్కడ మేము ఫస్ట్ వన్ వచ్చేసి ఇఫ్కో ఎంటర్ప్రైనర్గా డ్రోన్ మా సొసైటీకి ఇవ్వడం జరిగింది. దీని ద్వారా రైతుకు మూడు వందల యాభై రూపాయలకు ఎకరం పిచికారి చేయడం జరుగుతుంది. అలాగే ఇక్కడ మేము ఈ పిచికారి చేసేటప్పుడు ఒక రైతుకి బా యూరియా బస్తాలు కానీ డిఏపి బస్తాలు కానీ వేయడం వల్ల నేల కలుషితమవుతుంది. నెక్స్ట్ పోతే దాని ఖర్చు కానీ నెక్స్ట్ పోతే శ్రమ కానీ ఎక్కువగా ఉన్నది. కావున సో మా డ్రోన్ ద్వారా ఫస్ట్ కరిగట్టులో ఒక బస్తా యూరియా, ఒక బస్తా డిఏపి వేసిన తర్వాత కలుపు మందు కాంచి మొదలు పెడితే పురుగు మందు ప్రతిసారి కూడా ఈ యొక్క యూరియా వేయడం వల్ల ఒక బస్తా మందం పనిచేస్తుంది, ఖచ్చితమైన రిజల్ట్స్ వస్తున్నాయి. ఇప్పటికీ మేము దాదాపు ఒక వెయ్యి నుంచి రెండు వేల ఎకరాల వరకు కొట్టడం జరిగింది. రైతులందరూ సంతోషంగా ఉన్నారు. సో ఎవరికైనా డ్రోన్ కావాలంటే మాత్రం మా యొక్క సొసైటీని సంప్రదించినట్లయితే మేము మూడు వందల యాభై రూపాయల చొప్పున ఎకరం చొప్పున పిచికారు చేస్తాము. అందులో నానో యూరియా, నానో డిఏపి రెండు వందల యాభై రూపాయలు రెండు వందల ఇరవై రూపాయలకు ఒక బాటిల్, అలాగే నానో డిఏపి కూడా ఉన్నది. సో అలాగే ఇది ఇఫ్కో ఎంటర్ప్రైనర్గా చేయడం జరుగుతుంది. అలాగే ఈ నాటుకోళ్ళ పెంపకం కూడా స్టార్ట్ చేసినాము. ఈ నాటుకోళ్ళ పెంపకం అనేది ఈ బైలర్ బైలర్ వద్దు నాటుకోడి ముద్దు అనే ఉద్దేశంతో ఈ బాయిలర్ అనేది నలభై రోజులలో బాయిలర్ అనేది ఈ బాయిలర్ అనేది నలభై రోజులలో రెండు కిలోల నుంచి మూడు కిలోల దాకా అవుతుంది. దీనివల్ల అనేక రకాలైన వ్యాధులకు, అనేక రకాలైన రోగాలకి గురి కావడం వల్ల ఇలాంటిది వద్దు, రైతులను కానీ ప్రజలను కానీ ఆరోగ్యకరంగా ఉంచాలన్న ఉద్దేశంతో మా సంస్థ ద్వారా ఈ యొక్క బాయిలర్ షెడ్లు అన్నిటికీ తిరుగుతూ రైతులందరినీ ఎంకరేజ్మెంట్ చేస్తూ ఈ యొక్క నాటు పిల్లలు వేసుకోమని చెప్పి నాటుకోడి పిల్లలు నేర్పించుకుంటూ ఈ యొక్క ప్యూర్ నాటుకోడి పిల్లలను షెడ్లను చదివించుకుంటూ ఇవి అరకిలా కిలా అయిన తర్వాత మేము సేల్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు మనం చూస్తున్నాము ఇక్కడ పిల్లలు ఏ విధంగా ఇస్తున్నాము, పిల్లలకు వ్యాక్సినేషన్ కానించి మొదలు పెడితే దానా, వాటికి నాణ్యమైన పెంపకము, దానా, నెక్స్ట్ కోళ్ళను మార్కెట్ చేసే విధానం. సో ఈ విధంగా పూర్తిగా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా ఒక రైతుకు మేము పూర్తి సహాయ సహకారాలుగా అందిస్తూ ఇలాంటి పనులు అనేవి చేస్తున్నామండి. Thank.